జర్నలిస్ట్ రఘు తన యూట్యూబ్ ఛానల్‌లో చేసిన అసత్య వ్యాఖ్యలను నాగం సురేందర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. తన ఫోటోను ప్రదర్శిస్తూ ప్రచురించిన తప్పుడు వార్తలపై ఆయన స్పందించారు. నాకు ఓం సాయిరాం ఫైనాన్స్ సంస్థతో ఎలాంటి సంబంధం లేదు. గతంలో కేవలం సాయిబాబా తరపున కోర్టులో లాయర్గా హాజరయ్యాను తప్ప సంస్థ కార్యకలాపాలకు నేను బాధ్యత వహించను అని స్పష్టం చేశారు. ఆధారాలు లేకుండా తన పేరును లాగి తప్పుడు ప్రచారం చేయడం తన పరువు తీసే ప్రయత్నాన్ని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది నిబంధనలకు వ్యతిరేకం. జర్నలిస్ట్ రఘుపై హైకోర్టులో ఇన్ఫర్మేషన్ కేసు దాఖలు చేస్తాను అని చెప్పారు.
నాగం సురేందర్ రెడ్డి న్యాయవాది. గత ఇరవై రెండు సంవత్సరాల న్యాయవాది వృత్తిలో ఉంటూ నేను ప్రాక్టీస్ చేస్తున్నా. నిన్న జర్నలిస్ట్ రఘు అనే <clears throat> వ్యక్తి తొలి వెలుగు అనే దాంట్లో నా ఫోటో డిస్ప్లే చేయడం జరిగింది. అసలు ఈ ఎందుకు డిస్ప్లే చేసిండో రీజన్స్ నాకు తెలియదు. దీని గురించి వివరంగా చెప్పాలంటే ఒరిజినల్గా సాయిబాబా అనే వ్యక్తి నాగర్ కర్నూలులో ఫైనాన్స్ నడుపుకుంటూ అతను జీ జీవనం గడుపుతుండు. నేను అతనికి సంబంధించిన ఒక ఐదారు ల్యాండ్ ఈ విషయంలో నేను వకాలత్తు చేసి ఆయనకు వకాలత్తు చేయడం జరిగినది. తర్వాత ఏమైందంటే అందరిలాగా నేను ఒక బాధితుని, అందరు డిపాజిట్ చేసినట్టే ఇప్పుడు నేను కూడా నేను కూడా అతని దగ్గర సేమ్ మా కుటుంబ సభ్యులు నేను ఒక్కనే కాదు, అందరం నేను నేను కూడా బాధితుని, నేను కూడా పైసలు నాకు డిపా డిపాజిట్ ఉన్నవి. తర్వాత నేను అతనికి రెండు వేల ఇరవై రెండులో నాకు డబ్బులు ఇవ్వలేదని ఒరిజినల్ ఇవి లీగల్ లీగల్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నేను చూసుకోకుండా తర్వాత గౌరవ ఎస్పీ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ మొత్తం రిజిస్టర్ పోస్టులో నా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు నాకు న్యాయం చేయాలని నేనే ఉల్టా నేను వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు అది eighteen nine two thousand twenty ఫోర్లో నేను. తర్వాత నా మీద నీవు ఏదో అలగ అలగుతున్నావు, నా మీద ఏం అలిగేషన్ ఉంది నా మీద నువ్వు చూసినావు? అసలు ఒప్పంద పత్రం నువ్వు ఏమన్నా చూసినావు? నువ్వు నువ్వు చూడకుండా ఇది ఒకసారి ఒప్పంద పత్రం నువ్వు చూడు రఘు, ఏముంది దాంట్లో? ముప్పై ఒక్క ముప్పై ఒక్క పేర్ల వల్లబోనిపల్లిలోని పన్నెండు ఎకరాల భూమి సురేందర్ రెడ్డి మధ్యవర్తిగా ఉండి అమ్మించిన రాసిరు. దానికి నేను నా దీనికి ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాడు జస్ట్ నేను లీగల్ ఒపీనియన్ ఇచ్చిన.
Mister Journalist Muhammad Ragu, your phone is ringing.
వాళ్ళు ఎవరైతే కొన్నో కొన్నోళ్ళు ఉన్నారో వాళ్ళు హైకోర్టులో ప్రమాణ పత్రం వేసారు.
Please answer the phone.
ఏమని ఇచ్చిర్రు వాళ్ళు? అయా మాకు సురేందర్ రెడ్డికి ఈయనకి ఏం సంబంధం లేదు, ఓన్లీ మేము అతని దగ్గర లీగల్ లీగల్ ఒపీనియన్ తీసుకున్నామని. రెండో పాయింట్ ఏంటంటే పోలీసు వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చింది ఎక్స్ప్లెనేషన్ కోసం. సో గౌరవ హైకోర్టు సిఆర్ఎల్పి నాకు ఏం చేసింది, అదే ఈయనకు మీకు నోటీస్ ఇచ్చే హక్కు లేదు, ఆ పవర్ లేదని క్వాష్ చేసింది. నువ్వు ఎలాంటి డాక్యుమెంట్లు మొత్తం చెక్ చెక్ చేసుకోకుండా ఒక ఇతర ఒక న్యాయవాదిని అయి ఉండి ఇవి నా నా ఎక్స్ప్లెనేషన్ నువ్వు అడగకుండా నీవు ఇష్టం వచ్చినట్టు వేసుకొచ్చి నీ నీ రేటింగ్ కోసము ఎంతసేపు ఉన్నా రెడ్డి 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 అంటే రెడ్డి నేను చంపుతావా నువ్వు?
మేమేం చేసినా? మేము మేము ఒక బాధితులం. మేము మా కుటుంబ సభ్యులు అందరు కలుపుకుంటే నాలుగైదు కోట్ల రూపాయలు రావాలి. చూసి మాట్లాడు, నీకేం భయపడటం కాదు. మేము ఇక్కడ మాదేమైనా తప్పు ఉంటే రెడీ చలో. ఒకవేళ ఈ ఒకవేళ నీది తప్పు అయితే మరి నీ నీవేం శిక్ష అనుభవిస్తావు నువ్వు? నా తప్పు అయితే నేను శిక్ష అనుభవించాను అనుకుండా నువ్వు నేను ఒక నాకు ఒక నా ఎక్స్ప్లెనేషన్ నువ్వు అడగకుండా నా ఫోటో చేసే అధికారం నీకు ఎక్కడ ఉందా? నువ్వు అంటే నువ్వు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని నువ్వు ఫాలో కావా? నువ్వు నువ్వు సమాంతర ప్రభుత్వాన్ని నడుపుతున్నావా? నువ్వు ఒక రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి రెడ్డి ముఖ్యమంత్రి అయినంత రెడ్లను తిట్టుకుంటూ పోతావా నువ్వు? నేను కూడా ఒక సూచన ఇస్తున్నా మా రెడ్డి రెడ్లకు, రెడ్ల అడ్వకేట్లకు. అంటే రెడ్డి అడ్వకేట్ అయినప్పుడు నీ దానికి దరఖాస్తు పెట్టుకోవాలా మేము వకాలత్ ఫైల్ చేయాలంటే? ఇది ఎక్కడ న్యాయమే? మాకు బార్ కౌన్సిల్ రూల్ పొజిషన్ దాని ప్రకారం మేము వకాలత్ ఫైల్ చేస్తాము. గత ఇరవై రెండు ఏళ్ళకెళ్ళి వకాలత్ చేస్తున్నా నువ్వు ఇన్ని రోజులు ఓపిక పట్టినా ఓపిక ఒక హద్దు ఉంటుంది. రెడ్ రెడ్లు వకాలత్ చేయొద్దా? ఏం చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నీ మీద వంద కేసులు ఉన్నాయి. వంద కేసులు ఉన్నప్పుడు నిన్ను అడ్వకేట్ ప్రొటెక్ట్ చేసలేడా? మర్చిపోయినావా నువ్వు? అంటే ఆ కేసులు నిజమేనా? సమాధానం చెప్పాలి నువ్వు. నీ మీద ఉన్న వంద కేసులు ఎవరు ప్రొటెక్ట్ చేసింది నిన్ను? ఒక న్యాయవాది ప్రొటెక్ట్ చేసింటాడు నిన్ను. అంటే అది ప్రూవ్ అయినట్టేనా? చూసి మాట్లాడాలి, ఎక్స్ప్లెనేషన్ అడగాలి. నువ్వు బాధితులకు న్యాయం చేయాలంటే ఆల్రెడీ దా నేను ఇరవై ఐదు కోట్ల రూపాయల భూమిని ఆపినా నేను మాట్లాడే ముందు తెలుసుకోవాలి నువ్వు. మేము ఇతర ఒక రెడ్ల మాకేం సంబంధమే ఫైనాన్స్కు? ఫైనాన్స్ అనిపింది సాయిబాబు, సాయిబాబు నువ్వే అడుగు నువ్వు. ఇంకొకటి పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, అంతకుముందు మనోహర్ ఉన్నాడు, తర్వాత మోహన్ గారు ఉన్నారు, ఎస్పీ మనోహర్ గారు ఉన్నారు, డిఎస్పి మోహన్ గారు ఉన్నారు, తర్వాత ఒక యాదవ్ సిఐ ఉన్నాడు. వాళ్ళంతా బీసీ వర్గానికి సంబంధించి. అంటే వాడిని బీ ఒక బీసీవీని బీసీ ఆఫీసర్ల మీద నమ్మకం లేదా నీకు? ఇప్పుడు ఒక యాదవ డిఎస్పీ ఉన్నాడు, ఒక గౌడు సిఐ ఉన్నాడు, ఇంకో కులానికి ఇంకో బీసీ ఎస్ఐ ఉన్నాడు. అంటే వాళ్ళని గౌరవించవా నువ్వు? ఆ పోలీసు అంటే నీకు గౌరవం లేదా నీకు?